Shanti, welcome to our channel Ashoka Tapovanam. ఈరోజు మనం నాలుగు రకాలైన పిండిలు అన్నమాట. గానుగ గానుగ మిషన్లో నూనె ఆడించడానికి నూనె తీసిన తర్వాత మిగిలిన చెక్క ఏదైతే ఉంటుందో అలాంటి నాలుగు రకాలైన చెక్కల్ని ఈరోజు తీసుకొచ్చి మన చెట్లకి పోషకాలుగా ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఒక రకం వేపకాయల నుంచి మనం నూనె తీయకుండా మొత్తం వేపకాయలను మిషన్లో వేసి తీసిన వేపపిండి ఒక రకము. ఇంకొక రకం మనం నువ్వుల నూనె ఆడించిన తర్వాత ఆ వచ్చిన చెక్క అన్నమాట, నువ్వుల చెక్క. ఇంకొకటి మనం ఆ గ్రౌండ్నట్ ఆయిల్ ఏదైతే ఉందో ఆ గ్రౌండ్నట్ ఆయిల్ మనం తీసిన తర్వాత వచ్చిన పిప్పి ఉంటుంది కదా, ఈ తెల్లగా ఉండేది గ్రౌండ్నట్ చెక్క అన్నమాట, పల్లీల పల్లీల చెక్క. ఇంకొకటి వచ్చేసి ఆముదాలు ఏదైతే మనం సమురు తీస్తాం కదా, ఆ సమురు తీసిన తర్వాత వచ్చిన ఈ ఆముదపు చెక్క అన్నమాట. ఈ నాలుగు రకాల చెక్కలు కలిపి మనం మిషన్లో వేస్తే ఈ నాలుగు రకాలు గడ్డలు గడ్డలు మనం మట్టిలో కలపడానికి మొక్కలకి వేయడానికి వీలుగా ఉండదు కాబట్టి ఈ మిషన్లో వేస్తే మనకి నాలుగు కలిపి మనకి పౌడర్లా వస్తుందన్నమాట. చాలా మెత్తగా పౌడర్లా వస్తుంది. ఇది మట్టిలో చాలా ఈజీగా కలుస్తుంది కాబట్టి.
తర్వాత దీన్ని మనం చెట్లకి ఇచ్చినట్లయితే చాలా రకాల పోషకాలు ఉంటాయన్నమాట. మనకి వేరుశనగలో మనకి ఎంత శక్తి ఉంటుంది, దాంట్లో ఏమేమి పోషకాలు ఉంటాయి, వేరుశనగలు పచ్చిశనగలు మనం తింటేనే మనకి ఎంత ఇదిగా ఉంటుంది. కాబట్టి దాంట్లో వచ్చే చెక్క కానీ, నువ్వుల్లో ఉండే కాల్షియం కానీ, ఇలాంటి అనేక పోషకాలు మనకి చెట్లకి కూడా చాలా అవసరం ఉంటుంది. కాబట్టి ఈ పోషకాలన్నీ మనం చెట్లకు ఇవ్వడం వల్ల చాలా ఆరోగ్యంగా పెరుగుతాయి. వాటి కాపు, వాటి పూతలు కూడా రాలిపోకుండా చాలా స్ట్రాంగ్గా మొక్క అనేది నిలబడుతుందన్నమాట. కాబట్టి ఈరోజు ఒకసారి ప్రతి మొక్కకు కూడా మనం ఇద్దాము. ఇది వచ్చేసి నాలుగు రకాల పిండి అన్నమాట, మిషన్ కొట్టిన పిండి అన్నమాట. ఉంటాయి. వేపపిండి కూడా కలపడం వల్ల ఎలాంటి చీమలు కూడా పట్టడానికి, మనం వేరుశనగ పిండి వేసినప్పుడు చీమలు అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అన్ని రకాలు కలిపి ఉంది, దీంట్లో వేపపిండి కూడా ఉంది. కాబట్టి మొక్కలకి మనం ఇచ్చినప్పుడు చీమలు కానీ అలాంటివి అయితే కూడా రావు అన్నమాట. కాబట్టి ఇప్పుడు మనం అన్ని మొక్కలకు కూడా ఒకసారి ఇచ్చుకుందాం కొద్ది కొద్దిగా. ఇక్కడ ఈ విధంగా మనము మట్టిని కొద్దిగా ఇక్కడ దగ్గర చూపించు, మట్టి లోపల కలిపి వేయడం వల్ల దాంట్లో మిక్స్ అయిపోయి వాటర్ ఇచ్చినప్పుడు దాంట్లోనే ఇది అవుతుందన్నమాట. ఓన్లీ పైననే ఉండడం వల్ల లోపలికి చెట్లకి అందదు. కాబట్టి మట్టిని కొద్దిగా పొడి పొడిగా చేసిన తర్వాత మనం ఇవ్వడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. లోపలికి ఆ వాటి యొక్క సారం అనేది నీటి ద్వారా చెట్లకి ఈ వేర్లకు అందాలి. కాబట్టి మనం ఇవి ఇచ్చిన తర్వాత మనం వెంటనే నీళ్ళు కూడా ఇచ్చేసినామంటే దాని వాసన కానీ దాని పవర్ కానీ గాలిలోకి వెళ్ళిపోకుండా నీళ్ళలోకి వెళ్తుందన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసేస్తే ఇలా చేయడం వల్ల దాంట్లోకి మంచిగా అయితే స్పెషల్స్ చేసుకుంటాము. మొక్కలకి కూడా ఈ విధంగా ఇచ్చినప్పుడు దాంట్లోకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి అన్నమాట. కొత్త పోషకాలు ఇస్తున్నారు అనేసి చాలా టేస్టీగా కొత్తగా నీళ్ళు మనం ఇచ్చినప్పుడు దానికి ఆ సారం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఇలా కొత్తగా మనం ఇచ్చినప్పుడు బూస్టింగ్కి అవి కూడా కొత్త కొత్త వంటకాలు తిన్నాను అనే ఫీల్ అవుతాయి. కాబట్టి మనం ప్రతి పది రోజులకు ఒకసారి ఏదో ఒక పోషకాలు మనం ఇస్తూ ఉండాలి.
మనం రోజు ఇచ్చే నీటి ద్వారా డ్రైన్ హోల్స్ ద్వారా మట్టి సారం కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి మనం నీటిని కూడా తగ్గు మాత్రమే ఇచ్చుకోవాలి.
ఇట్లా కొద్దిగా మట్టిని పొడి చేసి అయితే ఖచ్చితంగా ఇవ్వాలి మనము. లేదంటే అలాగే ఇవ్వడం వల్ల పై పైనే ఉంటుంది. ఆ పై పైనే ఉండడం వల్ల మనకి గాలికి వాసనకి అన్నీ దాని పవర్ వెళ్ళిపోతుంది అనమాట. మిక్స్ అయిపోతే లోపలికి వెళ్ళిపోయి దాని సారం ఏదైతే ఉందో ఆ పోషకాలన్నీ కూడా వేర్లలా వేర్లలోకి వెళ్ళాలి ఖచ్చితంగా. పొడి పొడిగా మనకి చేసేసి మట్టి ఈ మట్టిలో మనం కలుపుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగానే ఇవ్వాలి, ఎందుకంటే ఇది చాలా పవర్ఫుల్గా మనం నాలుగు నాలుగు చెక్కలు నాలుగు గానుగ చెక్కల పిండి కలుపుతున్నాం కాబట్టి చాలా పవర్ఫుల్గా ఉంటుంది. కాబట్టి లోపల కూడా మనకి చలో నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ టేబుల్ నిమ్మ అండ్ ఇది దొండపాదు ఉంది ఇక్కడ. సో వీటికి కూడా ఇచ్చేద్దాం. ఉంది. సో కొద్దిగా అలా మనం మట్టిని తీస్తే ఆ మట్టి లోపల కలిసిపోతుంది అన్నమాట. ఇక్కడ గ్రీన్ బచ్చలి వేసినాము, ఊరికి పైపైన చల్లుదాం, లోపల విత్తనాలన్నీ మళ్ళీ బయటకు వచ్చేస్తాయి. ఇది తోటకూర. ఇక్కడ ఇంకా ఏం వేయలేదు, దీనికి కొద్దిగా బూస్టింగ్ ఇస్తున్నాం అంతే. ఇక్కడ కొద్దిగా ఏదైనా ఆకుకూర వేయాలనేసి రెడీ చేసి పెట్టామన్నమాట. ఇది పాలాకు అంతా కోసాం, హార్వెస్ట్ చేసామన్నమాట. అందుకే మొద్దులు మాత్రమే ఉన్నాయి కాబట్టి దీనికి కూడా కొద్దిగా ఎరువులాగా ఇచ్చేసామంటే మంచిగా వస్తుంది. ఇది కూడా హార్వెస్ట్ చేసేసాము. ఈ డ్రాగన్ ఫ్రూట్ అన్నమాట, ఇది చాలా మంచిగా వస్తుంది. కొమ్మలన్నీ వచ్చినాయి తర్వాత ఇంకా ఈ ఎరువుని మనం, ఈ పిండిని, నాలుగు రకాల పిండిని మనం వేసినట్లయితే ఇంకా మంచిగా వస్తుంది. కొద్దిగా పొడి పొడిగా చేసేసి ఇచ్చేద్దాం. కలుపు మొక్కలు ఉంటే అవి తీసేసి మనము ఎరువులు ఇచ్చుకోవాలి, లేదంటే మనం వేసిన ఎరువులన్నీ కూడా దాన్నే తినేస్తూ ఉంటాయన్నమాట. సో ఇది సో ఈ ఎర్రబచ్చలికి కూడా కొద్దిగా ఇచ్చేస్తాం. ఇక్కడ పసుపు అన్నమాట. పసుపు కూడా అంతే, ఎక్కువ లోపలికంటే పసుపు కొమ్మలన్నీ బయటకు వచ్చేస్తాయి కాబట్టి కొద్ది కొద్దిగా పై పైన అలా తీసేసి ఇక్కడ కూడా గడ్డి.
సో ఇక్కడ పసుపు కొమ్మలకు కూడా చాలా జాగ్రత్తగా తీయాలన్నమాట. ఇక్కడ చూడు చిన్న చిన్న కింద కూడా చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న పసుపు మొక్కలే వస్తూ ఉంటాయి కింద నుంచి, పెద్దవి వచ్చిన పక్కనే చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఇలా పొడి పొడిగా మట్టిని చేయాలన్నప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని చేయాలి. లేదంటే ఆ మొక్కలు చిన్న చిన్నవి కూడా ఆ పక్క అన్నీ కూడా చనిపోతాయి, బయటకు వచ్చేస్తాయి. కొద్దిగా పొడి పొడి అయిపోతే మళ్ళీ ఆ మట్టిలో మిక్స్ అయిపోతాయి అవి. ఇలా మిక్స్ చేసేసి ఈ పాదులకి చిక్కుడు, అనప వీటికి కూడా మనం కొద్ది కొద్దిగా ఇస్తే పూత వచ్చినప్పుడు ఇలా మనం ఇవ్వడం వల్ల ఆ పూత రాలిపోకుండా నిలి నిలుస్తుందన్నమాట. అన్ని పూతలకి కాయలు రావాలంటే ఇలా మనం పోషకాలు కూడా ఎరువులు ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ మట్టిలోని సారం అంతా రోజు నీళ్లు పోసి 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 దాంట్లో సారం అయిపోతుంది. అప్పుడప్పుడు మనం రెగ్యులర్గా మెయింటైన్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. పెస్ట్ కూడా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి కొద్దిగా వైట్ పెస్ట్ వచ్చేసింది. మొన్ననే నేను కొట్టాను, మళ్ళీ వచ్చింది. కాబట్టి మళ్ళీ ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి. సో ఇలా వచ్చి కాస్త అలా మట్టిలో కలిపేయాలన్నమాట. ఇది వచ్చేసి ఆల్ స్పైసీ మొక్క. ఆల్ స్పైసీ అన్నీ మనకి పౌడర్ని, ఆకుని పౌడర్ చేసుకొని మనం వేసుకుంటే మనకి మసాలాలు, ఈ చెక్క, లవంగ, ఇలాంటి అల్లము ఇలాంటివన్నీ కూడా వేసిన టేస్ట్ వస్తుందన్నమాట. ఆల్ స్పైసీ ఇది మంచిగా ఉంటుంది. ఆల్ స్పైసీ మొక్క స్మెల్, ఆకు స్మెల్ కూడా అన్ని రకాలైన మసాలాలు కలిపి వచ్చిన ఆకులాగా ఉంటుంది. ఇది పొనిగంటాకు. సో ఇది అంతా అలరిపోయింది కాబట్టి దీన్ని మనం పొడి పొడిగా చేయటానికి కుదరదు, మనం కొద్దిగా అక్కడక్కడ ఇచ్చేద్దాం. పొనిగంటాకు.
ఇది మామిడి మొక్క. మామిడి మొక్కకి చేయాలన్నమాట. ఇది ఆల్రెడీ పొడి పొడిగానే ఉంది. దీంట్లో ఆకులన్నీ వేసి పెట్టామన్నమాట. ఆకులన్నీ ఎండిపోతే వాటిని మళ్ళీ ఏదో ఒక కుండీ లోపల వేసి పైన మట్టి వేయడం కోసమని కింద రాలిన ఆకులు ఉంటాయి కదండి, అవన్నీ కూడా మనం కలెక్ట్ చేసుకొని పెట్టుకోవడం వల్ల సపోటా పూత వస్తుంది కాబట్టి పూత వస్తున్నప్పుడు కూడా దీనికి శక్తి కావాల్సి ఉంటుంది. చూడు ఇక్కడ పండు వస్తూ ఉంది, పూత కూడా ఉంది. ఇటు సైడ్ మిరపకు కూడా ఇద్దాం. ఈ మిరప ఒకసారి కాసేసింది, మొత్తం అన్ని పీకేసాము. ఇప్పుడు దీనికి వెరు ఎరువు వేసి నీళ్ళు వేస్తే ఇంకా మళ్ళీ పూత పడుతుంది. సో కాబట్టి దానికి ఊరికనే కాయలు కాపించుకొని దానికి ఏమీ మనం ఆహారం పెట్టకపోతే కష్టం. చూడు అన్నీ ఎండిపోయి ఉన్నాయన్నమాట. కొమ్మరెమ్మలు బాగా కాసింది, పచ్చిమిరపకాయలు పండు మిరపకాయలు అయ్యేంత వరకు చాలా బాగా కాసింది. కాబట్టి ఈ విధంగా కొద్దిగా పొడి పొడిగా చేసేసి ఇస్తే వాటర్ వేసామంటే మంచిగా వస్తుంది. ఇవన్నీ అంటు మొక్కలు. సో ఇవి అంటు మొక్కలకి ఇవి రెండు మూడేళ్ళ వరకు కాస్తాయన్నమాట మిరప. అంటు మొక్కలు వచ్చేసి సంవత్సరం నుంచి రెండు సంవత్సరాలకు పై వరకు మొక్క కాపు వస్తూనే ఉంటుందన్నమాట. జామ కూడా ఇది పిందెలు బాగా వస్తున్నాయి. సో దీనికి ఈ టైంలో కూడా మంచిగా ఇవ్వాలి. చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో. ఇది జామ, ఇది అలహాబాద్ది. పిందెలన్నీ వస్తున్నాయి. ఈ టైంలో ఇస్తే ఇంకా కాయలు మంచిగా అవుతాయి. ఇట్లా మొత్తం మంచిగా ఎరువు కలిపేసి ఇచ్చామంటే మంచిగా వస్తుంది.
ఇది బచ్చలి, గ్రీన్ బచ్చలి, ఎర్ర ఎర్ర బచ్చలి, ఇది గ్రీన్ బచ్చలి ఉంటుంది కదా, ఇదన్నమాట బచ్చలి. ఇక్కడ కూడా చూడండి కాయ కాస్తుంది. సి ఇది ప్రొమోగ్రనేట్, దీనికి కూడా మంచిగా ఇద్దాం మీరు. సో ఈ వంకాయలకు కూడా మంచిగా పూత వచ్చింది. సో ఈ దీనికి కూడా మనం వేసేద్దాం. ఈ మట్టిలో కొద్దిగా అలా మిక్స్ చేసేస్తే అయిపోతుంది. ఈ గ్రాఫ్టెడ్ వంకాయ మొక్కలు చూడండి, ఇవి గ్రాఫ్టెడ్వి. సో వీటికి కూడా మనం ఇస్తున్నాం అన్నమాట. కొద్ది కొద్దిగా ఇవ్వాలి, వీటికి ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చిన్న చిన్న మొక్కలు కాబట్టి ఎక్కువ ఇవ్వకుండా ఇది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. బెండకాయల మొక్కలకి కూడా ఇచ్చేద్దాం. బెండకాయలు పూతకొచ్చేసాయి. సో వీటికి కూడా మట్టిలో కొద్దిగా మిక్స్ చేసేసి అలా. ఇది వచ్చేసి నిమ్మ, దీనికి కూడా మనం మంచిగా ఎరువుని వేసేద్దాం. అరటికి దీన్ని కొద్దిగా పొడి పొడిగా చేయాలి. కొద్దిగా గట్టిగా ఉంది ఇది, ఇలా ఉండకూడదు అనమాట. యాక్చువల్లీ పొడి పొడిగా చేయాలి దీన్ని. ఇది పైన కొద్దిగా మట్టి మిగిలిందని ఒక టబ్బు మట్టి వేయడంతో ఇది ఓన్లీ మట్టి ఉండడం వల్ల గట్టిగా లేదు. దీంట్లో మిక్స్ కిందంతా పాటింగ్ మిక్స్ మంచిగా ఉంది, పైన ఒక మట్టి మిగిలిందని ఒక మట్టి వేసారా, ఇది గట్టిగా ఉందన్నమాట. సో ఈ విధంగా ఉండకూడదు గట్టిగా.
ఇలా పొడి పొడి చేసిన తర్వాత మనం ఎరువునివ్వాలి. ఇవి కాకరకి మనం ఇస్తున్నాము.
ఇలా సారమున్న ఎరువుల్ని మనము కనీసం ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా మనం ఈ విధంగా ఇవ్వడం వల్ల మంచిగా మనకి ఈల్డ్ అనేది మంచి కాపు కూరగాయలు కానీ మంచిగా కాపు వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదో ఒక రకంలో మనం ఎరువులను ఇస్తూ ఉండాలి. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన Ashoka Tapovanam అనే ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి చూడడం వల్ల మరిన్ని గార్డెనింగ్కి ఉపయోగపడే వీడియోలను నేను చేస్తూ ఉంటానన్నమాట. So please subscribe and support our channel. Thank you for watching. Om Shanti.